నమస్తే అండి, welcome to రుచి వంటిల్లు. ఈరోజు ఎంతో టేస్టీగా ఈజీగా ఇలా అటుకులతో మురుకులు ప్రిపేర్ చూపిస్తానండి. ఇలా చేసుకుంటే నెల రోజుల పాటైనా స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేదానికి చాలా బాగుంటాయండి. చిన్న పెద్ద చాలా ఇష్టపడతారు. ఇలా ట్రై చేసి చూడండి. ఫస్టు ఒక గిన్నె తీసుకొని నేను వేయించే దాంట్లోనే వేసుకుంటున్నానండి. 1 కప్పు అటుకులు తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకుంటున్నాను. అలా వేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని లో టు మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోకూడదండి, మాడిపోతాయి. అలా బాగా వేయించుకుంటూ కలుపుతూ వేయించితే బాగా వేగుతాయండి. చూడండి, అలా వేగిన తర్వాత పట్టుకొని చూపిస్తున్నాను. పట్టుకుంటే విరిగిపోయేటట్టు చాలా క్రిస్పీగా రావాలి. వేగిన తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా చల్లారిన తర్వాత అన్నీ వేసుకొని మెత్తగా పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, అలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని పొడి అంతా దాంట్లోకి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత 1 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. ఒక స్పూను నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాల పొడి. దీని ప్లేస్లో మీరు కారమైనా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత 4 స్పూన్లు వెన్నపూస వేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు డాల్డా అయినా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టింది వేయకండి, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదండి, అలా వస్తుంది. అలా బాగా కలుపుకొని చేత్తో పట్టుకొని చూస్తే తెలుస్తుందండి, బైండింగ్ రావాలి మనకి. చూడండి, అలా వస్తే కరెక్ట్గా సరిపోయినట్టు. గ్యాస్ మీద ముందుగానే 2 గ్లాసులు వాటర్ కాచానండి. ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారం చూపిస్తున్నాను. కప్పులో తీసుకున్నాను నేను. నాకు 1.5 కప్పు దాకా పడతాయండి ఈ క్వాలిటీకి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అలా అని లూజ్గా కలుపుకోకూడదు, గట్టిగా కలపకూడదండి, మీడియంగా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
1.5 కప్పు దాకా వాటర్ పడతాయండి. నాకు కరెక్ట్గా సరిపోయాయి వాటరు. చూడండి, అలా బాగా కలుపుకోవాలి. ఆ కప్పుతో 1.5 కప్పు కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు సాఫ్ట్గా పిసక్కూడదండి పిండిని. అలా వేళ్లతో ఒత్తినప్పుడు సాఫ్ట్గా అస్సలకి చేయకూడదండి. ఇట్లా పట్టుకొని చూస్తే పొరలు పొరలుగా వస్తే మనకు కరెక్ట్గా వచ్చినట్టు పిండి. ఇప్పుడు ఒక మురుకులు గొట్టం తీసుకొని స్టార్ బిళ్ళ తీసుకొని ఒక స్పూన్తో ఆయిల్ తీసుకొని చుట్టూ అప్లై చేసుకోవాలి. చేత్తో బాగా పూసుకోవాలండి. కొంచెం తీసుకొని మురుకులు గొట్టంలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ముందుగా గ్యాస్ మీద నేను ఆయిల్ పెట్టే ఉన్నానండి, కొంచెం వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వేస్తున్నాను. ఇవి ఏమి మీరు తుంచనవసరం లేదండి, విడిపోతాయి వేసేటప్పుడేను. వేస్తూ ఉంటూ అవే విడిపోతూ ఉంటాయండి. మీకు రౌండ్గా కావాలంటే చిల్లులు గట్టి మీద ఆయిల్ అప్లై చేసి రౌండ్గా చేసుకొని వేసుకున్నా వస్తాయి. అలా బబుల్స్ వస్తాయి. బబుల్స్ ఆగిన తర్వాతే గరిటె పెట్టి కలపాలి. ముందుగా కలిపామంటే విరిగిపోతాయి. చూడండి, బబుల్స్ ఆగిపోయాయి. ఇప్పుడు గరిటె పెట్టి కలుపుకోవాలి. చూడండి, అన్నీ విడివిడిగానే వచ్చాయి. ఇప్పుడు చిల్లులు గరిటె తీసుకోవాలి.
చిల్లులు గరిటెతో అన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో తీసుకోవాలి. రెండోసారి వేసి చూపిస్తున్నాను. ముందు చెప్పాను కదండి, బబుల్స్ ఆగిన తర్వాతే గరిటె పెట్టి కలపాలి. అలా బాగా కలుపుకొని మళ్ళీ ఇప్పుడు చిల్లులు గరిటెతో అన్నీ తీసేయాలండి. చిల్లులు గరిటెతో అన్నీ తీసి వేరొక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా అటుకులు మురుకులు తయారీ విధానం అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.